హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. మీకు ఇప్పుడు నేను చూపించబోయే వంటకం ఏంటంటే గోధుమ రవ్వతోని రవ్వ కేసరి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అందుకోసం నేను ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ముక్కలు ముక్కలుగా కోసేసుకున్నటువంటి కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పునైతే నేను నెయ్యి వేసుకొని అయితే దోరగా అయితే వేయించుకుంటున్నాను. వీటితో పాటు నేను ఇంకా ఏం సిద్ధం చేసుకున్నానంటే గోధుమ రవ్వని, పంచదారని, అలాగే మరొక బౌల్లో వేడి వాటర్ని సిద్ధం చేసుకొని అయితే పెట్టుకున్నాను. నెయ్యిలో వేసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేడవగానే అందులో గోధుమ రవ్వనైతే అదే నెయ్యిలో వేసుకొని నేనైతే ఫ్రై చేసుకుంటున్నాను. నెయ్యినైతే నెయ్యిలో గోధుమ రవ్వని ఫ్రై చేసుకొని గోధుమ రవ్వ దోరగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నేను ముందుగానే నెయ్యి సరిపడైతే వేసుకున్నాను. ఇప్పుడు వేరే బౌల్లో వాటర్ హీట్ అవుతున్నాయి చూడండి. హీట్ అయిన వాటరు వేడి కాగానే మనం ఇందులో అయితే పోసుకోవాలన్నమాట. ఇందులో ఇప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. రవ్వ గోల్డెన్ కలర్ రాగానే రవ్వ గోల్డెన్ కలర్ రాగానే మనము ఆ రవ్వలో షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. సరిపడినంత మన టేస్ట్కు తగినట్టుగా మనం రవ్వలో షుగర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇలాచీ పౌడర్ ఉన్న వేసుకోవాలి. నేనైతే ఇలాచీనే వేసుకుంటున్నాను. షుగరు కలిపితే మనకి కరిగిపోతుంది వేడి తలగగానే. అలాగే షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత వేడి వాటరు మనం రవ్వని ఏ గ్లాసులో అయితే తీసుకున్నామో ఆ గ్లాస్తో మూడు గ్లాసుల వాటర్ అయితే వేడి చేసుకోవాలి. ఆ వేడి చేసుకున్న వాటర్ అయితే ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇంకా మన దగ్గర కలర్ ఉన్నా కూడా కలర్ కూడా వాడచ్చు, ఫుడ్ కలరు. నేనైతే ఏ ఫుడ్ కలర్ వాడట్లేదు, డైరెక్ట్ అయితే ఇగో ఇలాచీని వేసేస్తున్నాను నేను. ఇలాచీ వేసేసి ఇలాచీని కలిపేసి వేడి అయిన వాటర్ని తీసేసి ఇంక ఇప్పుడు మనం ఈ రవ్వలో అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే అవి వేడిగా ఉంటాయి. ఒకేసారి అందులో పోయగానే పొగ బాగా బయటకు వచ్చేస్తుంటుంది. నెమ్మది నెమ్మదిగా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి రవ్వలో ఈ హాట్ వాటర్ని. చేసేసుకొని వాటర్ అంతా పోయి రవ్వ మంచిగా ఉడికిపోయే వరకు కలుపుతూనే ఉండాలి, లేకపోతే గడ్డలు కట్టేస్తుంది, ఉండలు ఉండలుగా ఉంటుంది. మళ్ళీ అడుగంటుతుంటుంది. అడుగంటకుండా ఉండలు ఉండలు కట్టకుండా గరిటెతో అలాగే కలుపుతూ కలుపుతూ మిశ్రమం అంతా దగ్గర పడి రవ్వ మొత్తం పూర్తిగా ఉడికిపోయే వరకు కలుపుతూనే ఉండాలి. కలర్ యాడ్ చేసేది ఉంటే కొంచెం దగ్గర పడి నప్పుడైతే మనం కలర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కలర్ యాడ్ చేయట్లేదు, కానీ వేసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇంకా ఈ టైంలో మనం కలర్ యాడ్ చేసుకుంటే మిశ్రమం మొత్తం పట్టేస్తుంది అన్నమాట. మొత్తం కలర్ మారిపోతుంటుంది. ఇప్పుడు కొంచెం కూడా వాటర్ లేకుండా తగ్గిపోయే టైంలో ఇప్పుడు కొంచెం నెయ్యినైతే మనం యాడ్ చేసుకోవాలి. తగినంత నెయ్యి యాడ్ చేసుకుంటే ఆ నెయ్యి కూడా కరిగిపోయే వరకు కలుపుతూ ఉండాలి. అడుగంటకుండా మంచిగా ఉడికే వరకు కలపాలి. సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. ఎంత దగ్గర పడింది. ఇప్పుడు మనం ఇలా కలపగానే పెనంకి ఏమాత్రం అంటుకోకుండా కళాయికి ఇలా పైకి వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు మనం నెయ్యిని అయితే యాడ్ చేసేసుకోవాలి. మనకు తగినంత, మన టేస్ట్కు తగినంత. చాలా ఎక్కువ నెయ్యి అయితే పడుతుంది. చాలా ఎక్కువ నెయ్యి వేస్తేనే మనకు టేస్టీగా ఉంటుంది రవ్వ కేసరి. ఈ నెయ్యినైతే వేసేసి కలిపేస్తున్నాను. ఇగో అడుగంటకుండా లేచి వస్తుంది. అంటే మనకి రవ్వ కేసరి తయారైందని అర్థం. మా పిల్లలైతే ఈ రవ్వ కేసరిని చాలా ఇష్టంగా అయితే తింటారు. వాళ్ళు కావాలని చెయ్యి మమ్మీ అని చెప్పి అడుగుతూ ఉంటారు. అందుకని చెప్పి వాళ్ళ కోసం నేను ఈ రవ్వ కేసరి చేస్తున్నాను. ఇంతకుముందు నేను ఉప్మా రవ్వతో చేశాను రవ్వ కేసరి, బొంబాయి రవ్వతో. ఇప్పుడు గోధుమ రవ్వతో చేస్తున్నాను. ఈ గోధుమ రవ్వ కూడా లడ్డు లడ్డుగా ఉంటుంది, కొంచెం నూక నూకగా కూడా ఉంటుంది. లడ్డు లడ్డుగా ఉన్న రవ్వ అయితే నేను తీసుకురాలేదు. కొంచెం మన ఉప్మా రవ్వ లాగానే ఉండే గోధుమ రవ్వను తీసుకొచ్చాను. ఆ రవ్వతో అయితే చేస్తున్నాను. లేకపోతే ఇంకా ఎక్కువ వాటర్ అయితే పట్టేస్తాయి. లడ్డు గోధుమ రవ్వ తీసుకుంటే మనం నాలుగు గ్లాసుల వాటర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సన్న గోధుమ రవ్వ కాబట్టి మనకు మూడు గ్లాసులు తీసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న కొలతలతో పాటు మూడు తీసుకుంటే సరిపోతుంది. అదే లడ్డుగున్న.